ఫ్రెండ్స్, నిన్న మా మనవరాలు యశస్వినికి శివుడి వేషం వేశాం కదండి. సాయంత్రము శివాలయానికి వెళ్ళ వెళ్ళడానికి బయలుదేరాము. యశును తన సైకిల్ పైన కూర్చోబెట్టాము. మేము ఇంకా బయటికి రాలేదు. ఏంటి వీళ్ళిద్దరు అత్త కోడళ్ళు బయటికి రాలేదు అని ఇంటివైపు తెగ చూస్తుంది. నేను అంతలోపలే మా ఇంటి దగ్గర ఒక బుడ్డోడు ఉన్నాడండి. ఆ బుడ్డోడు యశుతో ఆడుకోవడానికి వచ్చాడు. తన త్రిశూలాన్ని ఇచ్చేసింది చూడండి యశు. నెక్స్ట్ అయితే మేము శివాలయానికి బయలుదేరాము. తన చిన్ని చిన్ని చేతులతో డమరుకంను ఎంత జాగ్రత్తగా పట్టుకుంది, ఎవరైనా తీసుకుంటారేమో అనేసి చాలా జాగ్రత్తగా దేవాలయం శివ శివాలయం దగ్గర వెళ్ళేంత వరకు చాలా జాగ్రత్తగా పట్టుకుంది. నెక్స్ట్ వచ్చేసి మేము దేవాలయానికి అయితే చేరుకున్నాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అండి. ఎంత బాగుంది పాప, ముద్దు ముద్దుగా బాగుంది అనేసి ఎత్తుకోయింది. అక్కడ కొంతమంది ఆ యశును చూసి సేమ్ శివయ్య లాగానే ఉంది ఆ అమ్మాయి అనేసి మేము కాసేపు ప్రార్థన చేసుకుంటాం మొక్కుంటాం అనేసి మొక్కుంటున్నారు. ఈ అమ్మాయి కూడా చూడండి యశును ఎంత బాగుంది అనేసి మొక్కొని తను ఒక సెల్ఫీ కూడా దిగిందండి యశుతో. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ మమ్మీ యశుని ఎత్తుకొని అక్కడ అంతా చూపిస్తుంది చూడండి. అక్కడ యశును దీపారాధన దగ్గర నమస్కారం చేయిస్తుంది అనమాట. ఇంకొక ఆవిడ వచ్చేసి నేను కూడా కాసేపు శివయ్యను ప్రార్థించుకుంటాననేసి కూర్చొని నన్ను ఆశీర్వదించు శివయ్య అని అడుగుతుంది. యశు ఆశీర్వదిస్తూ ఉన్నది. యశు ఆశీర్వదించిన తర్వాత మేమైతే గర్భగుడిలోకి వెళ్ళాము. గర్భగుడిలో వచ్చేసి శివలింగంను పాలాభిషేకం చేసింది చూడండి. యశు ఎంత బాగా పాలాభిషేకం చేస్తుంది, శివలింగాన్ని కడుగుతూ ఉన్నది. మేము మేమందరం అక్కడ శివుణ్ణి ప్రార్థించుకున్నాము. అది శివలింగాన్ని కడగడం అయిపోయిన తర్వాత మేము బయటికి వచ్చేసి కొన్ని సెల్ఫీలు అయితే దిగామండి యశుతో. యశు ఇంకా బాగా పూ పూర్తిగా అలసిపోయిందండి. అక్కడ పెట్టిన ప్రసాదాన్ని అక్కడే తినిపించాము యశుకు. ఇంకా ఇంటికి వస్తుంటే దారిలో వచ్చేసి వీళ్ళంతా మాకు తెలిసిన అంకుల్స్ వాళ్ళండి. ఎంత బాగుంది అమ్మాయి, ఎంత ముద్దు ముద్దుగా ఉంది, చాలా బాగా వేయించుకుంది అనేసి అందరూ తనను ముద్దులాడుతున్నారు చూడండి. <laughs> మొత్తానికి తనైతే చాలా బాగా అలసిపోయింది. ఈ తను కూడా మాకు తెలిసిన అంకులే అనమాట. ఎంత బాగుందమ్మా, ఎంత బాగా వేయించుకుంది, అసలు చాలా గ్రేటు అని అంటున్నారు అంకులు. మేమందరం వచ్చి ఇంటికి వచ్చి సక్సెస్ అయిపోయిందని క్లాప్స్ కొడుతుంటే తను క్లాప్స్ కొడుతుంది చూడండి. బాగా ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని చూడండి ఎలా అలసిపోయి పడిపోతుందో. <laughs> నెక్స్ట్ మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత రెండు మూడు సెల్ఫీలు దిగాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.